కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ చేపట్టిన తిరుపతి రాజధాని కావాలి అనే నినాదం ఊపందుకుంది. Tirupati శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పరిపాలనా భవనం ఎదుట కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీ చింతామోహన్ ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు తిరుపతి రాజధాని కావాలి అంటూ అనే నినాదంతో హోరెత్తించారు. రాయలసీమకు రాళ్లు కాదు రాజధాని కావాలి, నీళ్లు మీకు రాళ్లు మాకు అంటూ తిరుపతి ప్రత్యేక రాజధాని కావాలి అంటూ నినాదాలు చేశారు.
ఆ యూనివర్సిటీ ఈ వెంకటేశ్వర యూనివర్సిటీ ఈరోజు ఈ రాజధాని నగరం బదులు ఆ యూనివర్సిటీ ఆ గడియారం ఇచ్చి ఆయన బొమ్మ మాత్రం పెట్టుకొని వెళ్ళాడు ఆయన.
కొంచెం పైకి, కొంచెం పైకి.
ఈరోజు జరిగినటువంటి మోసం, అన్యాయం, అక్రమం, అధర్మం మరి ఎక్కడ రాయలసీమ ప్రజలకి ఎక్కడ కనీసం వీళ్ళ పట్ల సానుభూతి కానీ సంతాపాన్ని తెలియజేసే వాళ్ళే లేరు. ఇక్కడనే చదువుకున్నాడు ఒక ఆయన, ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇక్కడనే చదువుకొని ఈ Tirupati ప్రాంతానికి మోసం చేసి, సంజీవ్ రెడ్డి లాగా మోసం చేసి దాన్ని శపించబడ్డటువంటి స్థలం తుళ్ళూరుకి తీసుకెళ్ళాడు. మళ్ళా రాజశేఖర రెడ్డి కొడుకు మరి ఇక్కడ చదువుకోలేదు కానీ రాజశేఖర రెడ్డి ఇక్కడ వెంకటేశ్వర యూనివర్సిటీ వైస్ మరి విద్యార్థి, మరి ఆయన కూడా ఆయన కొడుకు దీన్ని Tirupati కి రాజధాని చేయకుండా దాన్ని అక్కడ తీసుకెళ్తున్నాడు వైజాగ్కి. ఇప్పుడు ఏదో కొత్తగా ఇంకోటి చెప్తున్నాడు, అయ్యా హైదరాబాదు పోదామని. ఇవన్నీ పొరపాట్లు. జగన్మోహన్ రెడ్డిని, చంద్రబాబు నాయుడిని నేను రాయలసీమ ద్రోహులుగా నేను ప్రకటిస్తున్నాను, కాదని చెప్పాను.
Tirupati అలిపిరి పాదాల మండపం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐదుగురు న్యాయమూర్తులతో కూడిన supreme court bench electoral bonds పై నిన్న ఇచ్చిన తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ గోవింద నామస్మరణ చేస్తూ కొబ్బరికాయలు కొట్టి మ్రొక్కులు తీర్చుకున్నారు.